ఆ ఇగో లొల్లని రాసిరా ఇల్లుగా. బీజేపీలో అధ్యక్ష లొల్లి, పాత కొత్త నేతల మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు, తీవ్రమట తీవ్రం. మొన్నటిదాకా ముందు వరుసలో ఈటల పేరు లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ కారణంతో ఆయనకి ఇవ్వద్దంటున్న సంఘవాదుల ధర్మం తెలిసిన వాళ్ళకే ఇవ్వాలన్న రాజాసింగ్, పొలిటికల్ సీనియారిటీని చూడాలంటున్న మరో వర్గం, విభేదాలతో స్టేట్ చీఫ్ ప్రకటనను పెండింగ్ లో పెట్టిన హైకమాండ్ అంటూ పూర్తిగా ఇందాక చెప్పిన కదా, ఈ నలుగురి మధ్యలోనే పోటీ ఉండే ఆ నలుగుట్లకెళ్ళి ఇద్దరు తీసేసిన నేను. ఎందుకు తీసేసిన క్లియర్ గా చెప్పిన కదా. సో ఈ ఇద్దరు ఉండరు, ఈ ఇద్దరే ఉంటారు, ఈ ఇద్దరులో ఈయనను కూడా తీసేస్తారు. ఈయన కూడా రెండు నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి. ఈయన కంటే ఈయన కొంచెం నయం, ఈయన కంటే ఈయన డేంజర్ అనేది అందరికీ తెలుసు. ఇక నేను చెప్తే స్పెషల్గా చెప్పినట్టు అవుతుంది, కానీ ఈయన కంటే ఈయన కొంత డేంజరే. ఈయన మాటలతోని సరే బండి సంజయ్ లాగా మరి కొంత ఆవేశంగా మాట్లాడినా లేకపోతే ఆ కార్యకర్తలకు నచ్చేలాగా మాట్లాడినా వాళ్ళకి సంతోషంగా అంటే వాళ్ళకు ఒక జోష్ నింపేలాగా మాట్లాడితే మాట్లాడతాడేమో కానీ కొంత ఆరగెన్స్ కనిపిస్తుంది, కొంత ఈయన మాటలు కొంతమందికి నచ్చాయి. బండి సంజయ్ అన్న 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 అనుకుంటా కొంచెం ముందర పడతాడు, కానీ ఈయన ఇక చక్కగా ఏమంటాడు అందరూ తెలుసు ఇక. సో అందుకోసం ఈయనకు రాదు, వస్తే ఈయనకే వస్తుంది. బాపేంది ఇట్లా చూస్తుండు? సీనియర్లు పోతున్నా కేసీఆర్ సైలెంట్, కేకే కడియం పోచారం. కేకే కడియం పోచారం అయితే సిగ్గు లేదా వాళ్ళకి నిజంగా. ఆ ముగ్గురిని ఎంతగానో ఇచ్చిండా మీకు, ఎన్ని అవకాశాలు ఇచ్చిండా ఇక.